కదా అనగానే, నేను ఇంట్లో ఉండాలి అని ఎప్పుడైనా చెప్పానా మమ్మీ? లేక మీ ఇంటికి వచ్చేస్తాను అని ఎప్పుడైనా మీకు ఫోన్ చేసి నాకు ఏదో రకంగా తీసుకువెళ్ళిపోండి అని మీకు చెప్పానా? లేదు కదా. మరి అలాంటి తప్పుడు నేను ఆ ఇంట్లోంచి ఇంటికి వస్తానని ఎలా అనుకున్నారు? నేను ఆ ఇంట్లో ఉంటేనే సంతోషంగా ఉంటాను, అది మీకు అర్థం కావట్లేదు. నేను అక్కడ సంతోషంగా లేనని అనుకోవడం మీ భ్రమ. అందరితో పాటు రవి సంతోషంగా ఉంటే రవితో పాటు నేను సంతోషంగా ఉంటాను. నాకు రవి అంటే అంత ఇష్టం, అర్థం చేసుకోండి. నేను ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి, ఏంటి శృతి, బాలు మీ డాడీని కొట్టాడు అని చెప్పాను కానీ మరి డాడీ మీనా మీద దొంగ అని ముద్ర వేశారు కదా, చెల్లుకు చెల్లు సరిపోతుంది, తన భార్యనేమైనా అంటే బాలు మాత్రం ఎందుకు ఊరుకోవాలి, అందుకే కొట్టాడు అని చెప్పి శృతి మాట్లాడి వెళ్ళి తన లగేజీ తీసుకుని నేను వెళ్ళొస్తాను మమ్మీ అని చెప్పాను కానీ, అమ్మ శృతి నేను చెప్పేది విను అని చెప్పాను కానీ వినను, వెళ్ళొస్తాను అంటూ శృతి కాస్త బయలుదేరుతుంది. ఇంకీలోపు మలేషియా మామయ్యని దింపుతారు. ఎందుకంటే రోహిణి వాళ్ళ నాన్నని తీసుకురమ్మని ప్రభావతి ఒక రకంగా పీకల మీద కూర్చోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో రోహిణి కాస్త మళ్ళీ మలేషియా మామయ్యని రంగంలోకి దింపుతుంది. మలేషియా మామయ్య వస్తే ప్రాబ్లం నుంచి బయట పడొచ్చు కదా, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని రోహిణి విద్య ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళు ప్లాన్ చేసుకున్న ప్రకారమే మలేషియా మామయ్య వచ్చి మీ నాన్నను మలేషియా పోలీసులు అరెస్టు చేశారు, ఇన్వెస్టర్లు ప్రాబ్లం తెచ్చిపెట్టడంతో అది మీ నాన్న అనుకుని వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని అరెస్టు చేశారు అంటూ ఏదో స్టోరీ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా రోహిణి తన పెర్ఫార్మెన్స్ తను మొదలు పెట్టాలి కదా, నాన్న అంటూ ఏడుస్తున్నట్టు నాటకమాడి నేను అర్జెంటుగా మా నాన్నను చూడాలి అని ఒక రెండు రోజులు ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చని రోహిణి ప్లాన్ చేసుకుంటుంది. రోహిణి కంటే నాలుగాకులు ఎక్కువే చదివింది కదా ప్రభావతి. ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడెప్పుడు కొడుకును మలేషియా పంపించేద్దామా అని ఎదురు చూసిన ప్రభావతికి ఇదే సరైన అవకాశం అని అనుకుని, ఒరే మనోజ్, మీ రోహిణితో పాటు నువ్వు కూడా మలేషియా వెళ్ళరా, మీ మామయ్య ఆస్తులేయో అక్కడ కోర్టులో ఇరుక్కున్నాయంట కదా, ప్రాబ్లం నుంచి బయటపడేస్తే నీకు మంచి అవకాశం ఉంటుంది, మీ మామగారి దగ్గర కూడా నువ్వు మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళలా ఉంటావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి ఇటు మాణిక్యం ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే విద్య మాణిక్యానికి మొత్తం విషయం అంతా చెప్పేస్తుంది. లేదంటే మాణిక్యం షాక్ అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అది అత్తయ్య ఇప్పుడెందుకు మనోజు, అసలే మా నాన్న ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఎలాంటి టైంలో కొత్త అల్లుణ్ణి తీసుకెళ్ళి ఏం పరిచయం చేస్తాను, ముందు నేను మావయ్య వెళ్తాము, వెళ్ళి అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసిన తర్వాత మనోజ్ని తీసుకువెళ్తాను అని చెప్పనేసరికి, లేదమ్మా రోహిణి నీకు తెలియదు కదా, అందుకే నేను చెప్పినప్పుడు విను, ఇప్పుడే మనోజ్ వెళ్ళడమే మంచిది. అమ్మాయిగా నువ్వెన్నని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావు, నీతో పాటు నీకు తోడుగా మనోజ్ ఉంటే బాగుంటుంది, అందుకే మనోజ్ని నీతో పాటు తీసుకువెళ్ళు అని చెప్పనేసరికి ఈలోపు శృతి కాస్త వస్తుంది. ఏం జరిగింది అని చెప్పనగానే, ఏం జరిగిందా, రోహిణి వాళ్ళ నాన్నని మలేషియాలో అరెస్ట్ చేశారు అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి నిజమా అనగానే, అవును శృతి నాకు చాలా టెన్షన్గా ఉంది, మా డాడీ ఇన్వెస్టర్లు ఏయో ప్రాబ్లం పెడితే మా డాడీని అరెస్ట్ చేశారంట అని చెప్పాను కానీ, అవునా ఒక్క నిమిషం ఉండు అంటూ వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి నీకు తెలిసిన ఇన్స్పెక్టర్లు ఎవరైనా ఉన్నారా అని చెప్పాను కానీ, హా ఉన్నారు చెప్పు అని చెప్పనేసరికి, మా ఫ్రెండ్ అంటే మా తోటికోడలు అక్క అవుతుంది, వాళ్ళ డాడీని పోలీసులు అరెస్ట్ చేశారంట, ఒక్కసారి చూడవా అని చెప్పాను కానీ, పేరేంటి అని చెప్పాను కానీ ఏదో నోటుకొచ్చిన పేరు చెప్పేస్తుంది రోహిణి. చెప్పేసేసరికి సరే నేను కనుక్కొని ఫోన్ చేస్తాను అని చెప్పనేసరికి సరే అని కనుక్కొని ఫోన్ చేస్తాడు. అక్కడ అలాంటి వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదంట, అసలు వాళ్ళ డాడీ ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు, ఏం బిజినెస్లు చేస్తారు అని చెప్పి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు స్పీకర్లో పెట్టి. అడిగేసరికి ఇంకా రోహిణి ఏం చేయాలి, చెప్పాలి. చెప్పకపోతే అక్కడ ప్రభావతి ఉంది, మామూలుగా కాదు పిచ్చ కొట్టుడు కొడుతుంది. సో ఏం చేయాలో అర్థం కాక అది ఇది ఇది అది అంటూ చెప్పేసరికి, ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు, నోటుకొచ్చిన విషయం అంతా చెప్తున్నావా ఏంటి, ఇక్కడ అసలు అలాంటివేమీ చేసేవాళ్ళు లేరు, అయినా ఇండియా నుంచి వచ్చి ఇక్కడ ఎవరూ రెస్టారెంట్లు హోటల్స్ పెట్టలేదే, అందరూ ఇక్కడ వాళ్ళే రెస్టారెంట్లు హోటల్స్ పెట్టారు, ఇండియా వాళ్ళు ఎవరు ఇక్కడ రెస్టారెంట్స్ పెట్టలేదు, అన్నీ ఫారినర్స్వే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నాకు తెలియదా ఏంటి, నీకు తెలుసు కదా మా డాడీ వాళ్ళకి ఇక్కడ బిజినెస్ ఉంది, నేనే చూసుకుంటానని, సో మాకు మా బిజినెస్కి వచ్చిన క్లయింట్స్ అందరూ రెస్టారెంట్లో హోటల్స్లో స్టే చేస్తూ ఉంటారు, సో అన్ని హోటల్స్ గురించి నాకు తెలుసు, వాళ్ళ ఇన్వెస్టర్స్ ఎవరో వాళ్ళు ఏంటో అన్నీ నాకు తెలుసు, నువ్వు చెప్పిన పేరు గల వ్యక్తి ఇక్కడ ఏ హోటల్స్లోనూ వర్క్ చేయట్లేదు, ఏ రెస్టారెంట్లోని ఉండట్లేదు, నువ్వేదో పొరపడుతున్నావో లేక వాళ్ళు పొరపడుతున్నారో అని చెప్పి ఫోన్ స్పీకర్లో పెట్టిన తర్వాత ఫోన్ కట్ చేసేస్తుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా, మీ డాడీ అసలు అక్కడ ఏమీ లేరంట, జైల్లో కూడా లేరంట, ఏంటిదంతా అని చెప్పనేసరికి, ఏంటి పర్లమ్మా అంటే మీ నాన్న మలేషియాలో లేడా, అసలు నీకు నాన్నున్నాడా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతికి చాలా కోపం వస్తుంది. చెప్పు రోహిణి నీకు అసలు తండ్రి ఉన్నాడా లేడా అంటూ మాట్లాడేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పమని చెప్పానా, నీకు తండ్రి ఉన్నాడా లేడా అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా రోహిణిని కొట్టడం కంటే పక్కనున్న వాడిని కొడితే అసలు విషయం బయటకు వస్తుందని పక్కనున్న వాడిని కాస్త చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఒక్కసారిగా మాణిక్యం షాక్ అయిపోతాడు. చెప్పు అనగానే చెప్పేస్తాను మేడం చెప్పేస్తాను అని మొత్తం గుట్టంతా బయట పెట్టేస్తాడు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అంటే మీది మలేషియా కాదా అనగానే కాదు, నాది మండపేటలో మటన్ షాపు అని చెప్పనేసరికి ఇంకా రోహిణి బండారం బయటకు వస్తుంది. అంటే మలేషియాలో నీకెవరూ లేరన్నమాట. మలేషియా మావయ్య అంటూ మటన్ షాపులో పనిచేసే మాణిక్యాన్ని తీసుకొచ్చి మీ మావయ్యగా యాక్ట్ చేయించాం. ఇంతకు ముందు వచ్చినప్పుడే మటను మటన్ షాపు అన్నీ లెగ్ పీస్ అయ్యి అని మాట్లాడినప్పుడే అనుమానం వచ్చింది వీడేదో తేడాగా ఉన్నాడని. అప్పుడే ఇంకో రెండు రోజులు ఉంటే వీడి బండారం బయట పెట్టేసేవాణ్ణి, కానీ అప్పుడు అవకాశం కుదరలేదు, ఇప్పుడు అవకాశం కుదిరింది అని చెప్పి మొత్తం విషయం అంతా గ్యాదర్ చేసేసరికి రోహిణి కాస్త విశ్వరూపం చూపించడానికి సిద్ధంగా ఉంటుంది ప్రభావతి. రోహిణి అని చెప్పాను కానీ అత్తయ్య అని చెప్పనేసరికి చెప్పు రోహిణి అని చెప్పాను కానీ అసలు అసలు నాకు నాన్న లేడు, మలేషియాలో ఎలాంటి బిజినెస్లు లేవు అని చెప్పి మొత్తం విషయం బయట పెట్టడంతో ప్రభావతి రుద్రతాండవం మొదలుపెట్టేసి రోహిణి పేక పట్టుకుంటుంది గట్టిగా. పట్టుకునేసరికి ప్రభ ఏం చేస్తున్నావని చెప్పాను కానీ దీన్ని చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుందండి. ఇది నాకు ఎన్ని అబద్ధాలు చెప్పిందో తెలుసా, ఎంత మోసం చేసిందో తెలుసా, పైగా వీళ్ళ నాన్న ఫోన్ చేయట్లేదంట, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట, నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడు అంటూ ఏడు ముసలి కన్నీళ్ళు కారిస్తే నిజమేనేమో అనుకున్నాను. నా కూతుర్లా చూసుకున్నానండి, కానీ ఇది ఇంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. అసలు ఇది దీన్ని చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. నీ పెళ్ళికి ఎవరూ రాలేనప్పుడే నేను అర్థం చేసుకోవాల్సిందే. పిచ్చిదాల్లా మలేషియాలో కోట్లు సంపాదించేస్తున్నాడు కదా, నా కొడుకుకి మంచి భవిష్యత్తు ఏర్పడుతుందని చెప్పి నేను ఇన్ని రోజులు నోరు మూసుకుని ఉన్నాను. మలేషియాలో కోట్లు ఎక్కడా, అసలు మలేషియాలో నీకంటూ ఎవరూ లేరు అన్న విషయం తెలిసాక నాకు నిన్ను చూస్తుంటేనే పిచ్చ కోపం వస్తుంది, నిన్ను చంపిన చంపేస్తాను అంటూ ప్రభావతి కాస్త రోహిణి పీకని గట్టిగా నొక్కేసరికి ఈలోపు మీనా వీళ్ళంతా కూడా ప్రభావతిని దూరం చేస్తారు. రోహిణి నువ్వు వెళ్ళి గదిలోకి వెళ్ళు అని చెప్పనేసరికి రోహిణి కాస్త ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. మాణిక్యం తన బొగ్గ మీద చేయి వేసుకుని వాడికి కావలసిన వాటా వచ్చింది కదా, అది తీసుకుని వాడు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు నెక్స్ట్ నుంచి రోహిణికి ప్రభావతి చేతిలో ఎలా ఉంటుంది, రోహిణి పరిస్థితి ప్రభావతి ఎలా తీసుకొస్తుంది, ఇంట్లో తన స్థానం ఏంటి, చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.